రాష్ట్రంలో నిన్న మా నాయకుడు చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో మొత్తం చూపెట్టాడు, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, జర్నలిస్టుల మీద మీ మీద కూడా ఎన్ని ఉన్నాయో కూడా చూపెట్టారు. ఆ విధంగా మేము మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డాం ఐదేళ్లలో. ఎప్పుడు చూడలే మనం ఈ విధంగా రాజకీయంగా ఒక పార్టీ అధికారంలోకి వస్తే ప్రతిపక్ష పార్టీని ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, జర్నలిస్టుల మీద ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, పత్రికా యజమానులు ఛానల్ యజమానుల మీద కూడా ఈ విధంగా పెట్టొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చూపెట్టాడు.
దాన్ని వీడియో తీసి ప్లే చేయ అంటే బాగుండేది. నేను.
అటువంటి అరాచక పాలన కూటమి గెలుపులో మీ పాత్ర చాలా ఉంది. మీ గౌరవం పెరగాలంటే చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. ఎప్పుడైనా జర్నలిస్టులకి గౌరవం పెరగాలి అంటే ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చేటువంటి గౌరవం ఈ దేశంలో ఏ నాయకుడు ఇవ్వడు నాకు తెలిసి. ఎందుకంటే నాకు తెలిసి మీడియాకి ఎంత జాగ్రత్తగా ఉంటాడు, మీడియా విలువలు చంద్రబాబు గారికి తెలిసినంత చంద్రబాబు గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ప్రాముఖ్యత కానీ, మీ కష్ట సుఖాలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినంత మరి ఏ నాయకుడు ఆలోచించడని నేను అనుకుంటాను. ఇది వాస్తవం కూడా. తెలుగుదేశం రాగానే చూడండి మీ విలువలు పెరిగినాయి. మీరు రాసే ప్రతి వార్త, మీరు పబ్లిక్లో తీసుకొచ్చేటువంటి ప్రతి విషయం దాని ప్రాధాన్యత ప్రాముఖ్యత మీకు మీకు తెలుసు, మాకు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు తెలుసు. ఆ విధంగా మీ గౌరవం పెంచుతున్నారు. మీ గౌరవం ఇంకా ఈ ఐదేళ్లే కాదు, రాబోయే పదేళ్ళు చంద్రబాబు గారి కూటమి ఉంటుంది తప్పకుండా. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ప్రజలు కావాలని కోరుకోరు నాకు తెలిసినంత.
సఫర్ అయ్యారు. చాలామంది పైన కేసులు, జర్నలిస్టుల పైన తప్పుడు కేసులు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా క్లియర్ చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి మనందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇవాళ మళ్ళీ ఒక ప్రజా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడింది. మాలాంటి వారందరికీ గుర్తింపు రావాలి అని కోరుకోవటం అనేది మీ యొక్క మంచితనం. అదేవిధంగా మీకు కూడా మీ జీవితాలలో కూడా ఒక మార్పు ఖచ్చితంగా రావాలి. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడే కొంతమంది ఆర్థికంగా కూడా సహాయం చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో దేశంలో గ మీరు ఎక్కడా చూడని విధంగా, ఎక్కడా లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రవేశపెట్టబోతోంది. It will be the most wonderful health insurance scheme. ఆ కార్డు మన జేబులో అంటే మీరు నిశ్చింతగా ఉండొచ్చు.
అన్ని రకాలుగా కూడా ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కీముల్ని పరిశీలించి అన్ని గ్యాప్లని ఫిల్ చేసి దాని రూపకల్పన చేస్తూ ఉన్నారు. అతి త్వరలో అది మీకు కూడా అందుబాటులోకి రాబోతుంది. ఆ రకంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అన్ని సమస్యలకి కూడా అది ఒక సమాధానంగా మిగలబోతుంది. అంటే మనలో నిజాయితీ ఉన్నప్పుడు మనం దేనికి భయపడాలండి? భయపడాల్సిన అవసరం ఏముంది? మీరు రాసేటటువంటి వార్తను కూడా మేము నిర్మాణాత్మకంగా మేము స్వీకరించాలి. నిజంగా జర్నలిస్ట్, నిజాయితీ గల జర్నలిస్ట్ కనుక సొసైటీలో లేకపోతే మాకు చాలా విషయాలు మాకు తెలియదు. ఇప్పుడు మా చుట్టూ ఉండే వ్యవస్థ సాధారణంగానే ఎప్పుడు కూడా మా మెప్పు పొందటం కోసం మాకు నచ్చినటువంటి విషయాలనే చెప్తూ ఉంటారు. సార్ అక్కడ బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ సూపర్గా ఉంది, అసలు ఇబ్బందే లేదు సార్. కానీ ఈ వ్యవస్థ ప్రతిరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క న్యూస్ పేపర్ని క్షుణ్ణంగా జిల్లా ఎడిషన్లతో సహా చూస్తారు. ఆయన చూసి దానిలో ఉన్నటువంటి వార్తలను కూడా సీరియస్గా తీసుకుంటారు. ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోమని చెప్తారు. అవసరమైతే ప్రభుత్వం సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము అదే పందాలో ముందుకు వెళ్తాం. మీరు ఉన్నది ఉన్నట్టు రాస్తేనే మాకు మంచి చేసినట్టు. పొగడతలు మాకు అక్కర్లా. మంచి చేస్తే మంచి జరిగిందని చెప్పండి, కానీ ఒక పరిమితికి మించి పొగడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఎక్కడ తప్పులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ సరిదిద్దుకోవాలి, ఇటువంటివి మీరు కనుక రాస్తే అది మాకు మంచి చేసినట్టు మేము భావిస్తాం. ఎందుకంటే మేము గత పాలకుల్లాగా కాదు, పూర్తి భిన్నంగా ఈ ప్రభుత్వ పరిపాలన ఉంటుంది.
అంటే స్మాల్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, అదేవిధంగా స్మాల్ పేపర్స్, అదేవిధంగా వీక్లీలు మంత్లీ స్టార్ట్ చేసుకొని వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళతో పాటు ఇంకా కొంతమందికి సార్ లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని కొంతమందికి అవకాశాలు కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మేజర్గా ఏంటంటే గత గవర్నమెంట్లో కన్నా కూడా ఇప్పుడు లాస్ట్ టైం వీళ్ళు ఏం చేశారంటే అక్రిడేషన్ విధానంలో మీరు ఇందాక అన్నారు అక్రిడేషన్ వల్ల అన్లిమిటెడ్ కాకుండా ఒక లిమిటెడ్ వస్తుంది. అయితే ఈ అక్రిడేషన్లు సరళీకృతం తీసేసి విపరీతంగా అంటే అణచివేత ధోరణిలో వాళ్ళు కఠిన నిబంధనలు పెట్టి అవసరం లేని నిబంధనలు కూడా పెట్టేసి అక్రిడేషన్లు పూర్తిగా తగ్గించేసి వాళ్ళకి అవసరమైన వాళ్ళని కమిటీలో కూడా వాళ్ళకి అవసరమైన వాళ్ళని పెట్టేసుకొని
అదే అక్రిడేషన్ ప్రాసెస్ కూడా సింప్లిఫై చేద్దాం.
చేయాలి సార్. దాంతో పాటుగా సార్, ఈ అక్రిడేషన్లతో పాటుగా మనకు మేజర్గా ఏంటంటే స్మాల్ పేపర్స్కి ఎవరైతే ఎడిటర్గా ఉంటారో వీళ్ళు I T returns apply apply చేస్తారు సార్. దాంతో ఏంటంటే వ్యతిరేక వార్తలు రాసే వాళ్ళు ఎక్కువ మంది వీటిలో ఉన్నారని కావచ్చు, ఇంకోటి కావచ్చు, దాంట్లో రేషన్ కార్డులు మొత్తం తీసేసారు సార్. రేషన్ కార్డులు మొత్తం తీసేసి ఏ విధమైనటువంటి పిల్లలకి విద్యా దీవెన ఏ పథకాలు కూడా రాకుండా అవకాశం లేకుండా పోయింది సార్ జర్నలిస్టులు. ఇది ఒకటి కొంచెం పరిష్కారం చేయాలి.
ఖచ్చితంగా అది చేద్దాం.
Thank you.
అంటే జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇవాళ జిల్లాల్లో వీరులుగా లేకపోతే ఇవాళ కనపడే వాళ్ళు కాదు.
నా గౌరవ అధ్యక్షుడు.
కారణం భయంతో పారిపోయేవాళ్ళు.
నా గౌరవ నా పేరు ఈశ్వర్ సాయి.
ఈ మీడియా మనకెందుకులే అనుకునేవాళ్ళు, ఈ భయంతో ఎందుకు పనిచేయాలే అనుకునేవాళ్ళు.
సాయిరెడ్డి మీద నేనే రాశాను వార్తలు.
ఐదు సంవత్సరాల్లో జర్నలిస్టులు ముఖ్యంగా అనుభవించినటువంటి వేదన, అఫ్ కోర్స్ ఆ పాలకపక్షానికి ఆ రోజు కొద్దిగా మనం మద్దతు ఇస్తున్నటువంటి వార్తలు రాసినా సరే కులాల్ని చూసేవాళ్ళు, ఎక్కడ వంకలు దొరికితే అక్కడ వాటిల్లో పట్టుకొని వేధించేవాళ్ళు, నిజం మాట్లాడకూడదు అని మిమ్మల్ని శాసించేవాళ్ళు. మరి ఆ ఒత్తిడిలో బతకటం, ఆ ఒత్తిడిలో పనిచేయడం అని అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. బట్ మీరందరూ ఈ ఐదేళ్ళు నిలబడ్డారు కాబట్టి నేను యోధులుగా మాట్లాడాను. ఖచ్చితంగా అలాంటి స్పిరిట్ను మనం కంటిన్యూ చేయటం కోసం ఒక వేదిక కావాలి కాబట్టి, ఆ వేదికలో మనందరం సభ్యులుగా కలిసి పోరాడాలి కాబట్టి, ఎప్పటికప్పుడు ఒంటరిగా ఇన్నాళ్ళు ఐదేళ్ళు విడివిడిగా మనము నిలబడి భయపడుతూ బతికినటువంటి అనుభవాన్ని చూసిన తర్వాత ఇవాళ మళ్ళీ ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక మార్పును ప్రజలు కోరుకున్నారు. At the same time journalist అనేవాడికి ఒక కామన్ సెన్స్ ఉంటుంది, ఒక సెన్స్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక విశ్లేషణ ఉంటుంది. వీటన్నిటిలో గమనించినప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నేరాలు బహుశా ప్రపంచంలో, ఆన్ భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ చేయనటువంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసిన తర్వాత దాన్ని బయటికి పంపాలి అన్నటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అనివార్యమైనటువంటి పరిస్థితి జర్నలిస్టులకు వచ్చింది.